హలో ఫ్రెండ్స్, నమస్తే. అయితే ఈరోజు మీరు ఇక్కడ చూస్తున్న వచ్చేసి మొత్తం సోయాబీన్ అనమాట. సో ఇది సోయాబీన్లో ఏంటంటే ఈ వర్షాలు కంటిన్యూగా పడుతున్నాయి గత 2-3 రోజుల నుంచి కాబట్టి, సో చాలా ఎక్కువ మొత్తంలో కలుపు అనేది చూడొచ్చు మీరు, కలుపు అనేది అవ్వడం జరిగింది. అయితే రీసెంట్గా దీనికి మనము అమోరా అనే క్రిస్టల్ కంపెనీ అమోరా అయితే స్ప్రే చేయడం జరిగింది. అయితే ఇటు చూడండి, కొద్దిగా తక్కువ కలుపు ఉంది, కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే హెవీగా కలుపు అయితే ఉందన్నమాట. సో చూడండి, ఇప్పుడిప్పుడే 2 డేస్ ఆగి మనము దీనికి స్ప్రే చేసి ఎట్లా చనిపోతూ ఉందో, ఎక్కువ మొత్తంలో కలుపు ఉందన్నమాట ఇది. చూడొచ్చు. సో ఖచ్చితంగా ఇట్లా ఎక్కువ మొత్తంలో కలుపు ఉంటే సోయాబీన్లో అమోరా అనేది దొరుకుతుంది అనమాట. అమోరా అనేది చాలా బాగా పనిచేస్తుంది. సో 3 డేస్కి మనకు మొత్తం చూడండి చనిపోతూ ఉంది, ఎర్రగా పడ్డది అనమాట. సో ఎక్కువ మొత్తంలో కలుపు అయితే ఉంది దీనికి. సో చనిపోతూ ఉంది. అయితే ఇది మొత్తం కంప్లీట్గా చావాలంటే ఖచ్చితంగా మనకి ఏంటంటే ఒక వారం నుంచి 8 రోజులు, అంటే 8 రోజులు అయితే ఖచ్చితంగా పడుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ అమోరా అనేది కొట్టుకోండి, బాగా రిజల్ట్ అయితే బాగుంది. నేను స్ప్రే చేసిన తర్వాత మీకైతే చెప్తా ఉన్నా. సో అమోరా దొరికితే అమోరా తీసుకోండి, లేదంటే హ్యాచీ మ్యాన్ అని దొరుకుతుంది, అది కూడా బాగా పనిచేస్తుంది. ఈ రెండిట్లో ఏది దొరికితే అది తీసుకోండి, బాగుంటుంది. కలుపు సమస్యకి ఇదైతే బాగుంటుంది. నెక్స్ట్ వీడియోలో మనమైతే ఈ ఏదైతే ఈ సోయాబీన్కు పురుగు మందు ఏం కొట్టాలనేది నెక్స్ట్ వీడియో ఖచ్చితంగా చేస్తా. అంతవరకు చూస్తూ ఉండండి మన ఛానల్. Thank you.